ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ఓ 50 ఏళ్ళు, 100 ఏళ్ళు, 1000 ఏళ్ళు తరువాత మనిషి జీవితం ఎలా ఉండబోతుందో చాలా ఇంట్రెస్టింగ్. ఓ టైం మిషన్ కొన్ని సంవత్సరాల వెనక్కి అలాగే కొన్ని సంవత్సరాల ముందుకు తీసుకువెళ్ళి అప్పటి కాలం ఎలా ఉండేది, ఎలా ఉండబోతుంది అని చెబుతూ తెలుగులో తీసిన ఆదిత్య 369 సినిమా ఎంత హిట్ అయిందో తెలిసిందే. ఇప్పుడు మనిషి జీవితం సమస్తం యాంత్రికమే. టెక్నాలజీని అభివృద్ధి చేసుకుంటూ హైటెక్ యుగంలో ప్రపంచం జెట్ స్పీడ్తో ముందుకు సాగిపోతుంది. ఈ హై టెక్నాలజీపై ఆధారపడే జీవితం ముందు ముందు ఎలా ఉంటుందో కొన్ని సర్వేలు, కొందరు నిపుణుల అంచనాలు భలే ఆసక్తికరంగా ఉంటున్నాయి. ముఖ్యంగా 2050వ సంవత్సరం నాటికి మనిషి మనుగడ ఎలా ఉంటుందో అంటూ సోషల్ మీడియాలో వచ్చిన ఓ పోస్ట్ సూపర్ సెన్సేషన్ అయింది. 2050వ సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా 960 కోట్లకు పైగా ఉంటుందట. అందులో 800 కోట్లకు పైగా జనాభా ఇంటర్నెట్ ఉపయోగిస్తారట. ఇక మన దేశం విషయానికి వస్తే 2032 నాటికి 170 కోట్ల జనాభాతో చైనాని మించిపోతాయట. అలాగే 2050 నాటికి ఉద్యోగుల స్థానంలో రోబోలు పనులు నిర్వర్తిస్తాయట. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే పని మనుషుల స్థానంలో మన ఇంట్లో కూడా రోబోలు వస్తాయట. అలాగే క్యాన్సర్తో చనిపోయే వారి సంఖ్య తగ్గి మనిషి క్యాన్సర్ మీద ఆధిపత్యం సాధిస్తాడట. అలాగే భూమి మీద పెట్రోల్, డీజిల్ వాడకం పూర్తిగా తగ్గి ఆ ప్లేసులో సోలార్, హైడ్రోజన్తో నడిచే వాహనాలు భర్తీ చేస్తాయట. ఇంట్లో వాడే అన్ని ఇంటర్నెట్ అప్లికేషన్తో నడుస్తాయట. అలాగే భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే పవర్ఫుల్గా మొదటి స్థానంలో ఉంటుందట. చైనా రెండవ మరియు అమెరికా మూడవ స్థానానికి పడిపోతుందట. విద్యుత్ అవసరం అసలు ఉండదట. ఇంటిపై సెటప్ బాక్స్ పెట్టుకుంటే చాలు ఇంట్లో ఉన్న అన్ని విద్యుత్ పరికరాలు పనిచేస్తాయట. వైర్లెస్ కరెంటు కాబట్టి షాక్ అనేది కూడా ఉండదట. అలాగే గాల్లో ఎగిరే కార్లు వస్తాయట. జన్యుపరమైన రోగాలకు మందు కనిపెడతారట. అలాగే గేలు, లెస్బియన్స్ కూడా పిల్లల్ని కంటారట. అవయవదాతల అవసరం అసలే ఉండదట. ఇప్పటికే మన శాస్త్రవేత్తలు మూలకణాలు ఉపయోగించి ఎముకలు, కండరాలు తయారు చేయడం ప్రారంభించారు. అప్పటికి శరీరంలో అన్ని అవయవాలను అధునాతన వైద్యంతోనే రీప్లేస్ చేస్తారన్నమాట. అలాగే అంతరిక్షంలో టూర్లకు వెళ్ళొచ్చట ఎంచక్క. కృత్రిమ మాంసం కూడా అందుబాటులోకి వస్తుందట. పుట్టబోయే బిడ్డ ఏ రూపంలో ఎంత పొడవుతో పుట్టాలో మీరే డిజైన్ చేసుకోవచ్చట.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.